పత్రిక అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా CPM పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు CPM పార్టీ జనగామ జిల్లా కమిటీ సమావేశం గన్పూర్ పట్టణంలో నిర్వహించుకోవడానికి స్వాగతించి అలాగే అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందజేసినటువంటి ఈ పట్టణ ప్రజలకి అలాగే మండల కమిటీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే కేబినెట్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో సన్న సన్నాలకి అంటే సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. CPM పార్టీగా మేము అడుగుతుంది ఏంటంటే, సన్నాలు, దొడ్డు వడ్లు అనేటువంటి పేరుతో కాకుండా పండినటువంటి పంటకంతా కూడా ధాన్యానికి మొత్తం కూడా బోనస్ ఇవ్వాలి. ఆ రకంగా రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి వ్యవసాయ సీజన్లో విత్తనాలు అలాగే ఎరువులు ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేలాగా తక్షణమే చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు చెరువులు ఆ పంటలు పండడానికి కాలువలు ఇవన్నీ కూడా సాఫ్ చేయడంతో పాటు దేవాదుల ప్రాజెక్టు నుండి చెరువులన్నీ కూడా గతంలో నింపడానికి ఒక ప్రయత్నం జరిగింది. అట్లాగే మొత్తం చెరువులన్నీ నింపాలి. నింపి ఆ రకంగా రైతులకి అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తడిసినటువంటి ధాన్యాన్ని మొత్తం కూడా కొనుగోలు చేయాలి. అంటే కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని చెప్పేసి చెప్పారు, కానీ ఇంకా కింద అధికారులు తడిసిన ధాన్యాన్ని తీసుకోవడానికి ఇంకా సుముఖంగా ఉండట్లేదు. రైతులు చాలా ఆందోళన పడతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి వెంటనే వాటిని తీసుకోవాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఒక రెండు మూడు ముఖ్యమైనటువంటి అంశాలు దృష్టికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, ఇక జన మన ఏదైతే గన్పూర్ ఇది మున్సిపాలిటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతా ఉన్నారు. కాబట్టి మేము ఈ జరిగేటువంటి సమావేశంలో దీనిపైన కూడా ఒక తీర్మానం చేస్తాము. అలాగే ఇక్కడ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయాలి. పక్కనే గతంలో లెదర్ పార్క్ ఏర్పాటు చేస్తామని స్థలం ఇచ్చారు, షెడ్ కట్టారు, ఏదో కొంత కార్యక్రమాలు చేసి తర్వాత అది లెదర్ పార్కు దాన్ని పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు. కాబట్టి లెదర్ పార్కు, టెక్స్టైల్ పార్కు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని గతంలో హామీలు ఇచ్చారు. వాటన్నిటిని కూడా ఇప్పుడు ఎట్లాగో కడియం శ్రీహరి గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచారు. అదే టీడీపీ హయాంలోనే అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు వీటన్నిటిని కూడా చేసినారు. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా స్థానికంగా ఇలాంటి సమస్యలపైన కూడా ఆ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఆ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు దేశవ్యాప్తంగా ముఖ్యమైన ఈ రెండు విషయాలు రాష్ట్రానికి ఇక్కడ సంబంధించినటువంటి, ఇంకా దేశంలో సంబంధించినటువంటి ఒక రెండు మూడు అంశాలు మీకు ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాం CPM పార్టీగా. ఒకటి, ఎన్నికల కమిషన్ అనేటువంటిది నిష్పాక్షికంగా వ్యవహరించకుండా అనేక దఫాలుగా ఎన్నికల నియమావళి బీజేపీ ఉల్లంఘిస్తున్నప్పటికీ, ఉల్లంఘించేటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ, అనేక కంప్లైంట్స్ ఇస్తున్నప్పటికీ దానిపైన ఇప్పటి వరకు ఒక్క యాక్షన్ కూడా తీసుకోవడం లేదు. CPM పార్టీగా మేము ఇప్పటికే దాదాపు ఆరు సార్లు ఫిర్యాదు చేశాము, లేఖలు రాశాము. అయినప్పటికీ కూడా స్పందించకుండా బీజేపీ పట్ల ఎన్నికల కమిషన్ అనేది పక్షపాతంగా వ్యవహరిస్తున్నది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం మీద గౌరవం లేకుండా పోయేటువంటి ప్రమాదం ఏర్పడుతున్నది. అందుకనే ఎన్నికల కమిషన్ నిష్పక్ష నిష్పాక్షికంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, ప్రజలకి ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నాయనేటువంటి విశ్వాసాన్ని కలిగించేలాగా ఉండాలి. కానీ ఎన్నికల కమిషన్ యొక్క విధానం ఆ రకంగా లేదు. కాబట్టి ఎన్నికల కమిషన్ వెంటనే రాజ్యాంగబద్ధంగా ఎలాంటి ఒత్తిళ్లను తట్టుకునైనా కానీ లోను కాకుండా ఆ రకంగా నిష్పాక్షికంగా వ్యవహరించాలని చెప్పేసి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మోదీ గారు పదే పదే మన దేశ ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశ ప్రజల మధ్య విభజనను తీసుకురావడం కోసం పదే పదే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అలాంటి ఎక్కడైతే దేశాన్ని విభజించేటువంటి ప్రయత్నం, దేశంలో ప్రజలని విభజించేటువంటి విధానాన్ని ఏదైతే బీజేపీ చేస్తుందో దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా రాబోయేటువంటి కాలంలో ఇప్పుడు ఎన్నికలలో స్పందించారు, ఇదొక భాగం. కానీ సిపిఎంగా మేము నికరంగా ఈ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా, అలాగే ప్రజలకు భారంగా మారుతున్నటువంటి ఈ నూతన ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా కూడా గట్టి పోరాటాలు చేయాలని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి దానికి ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలి, సహకరించాలని చెప్పేసి మీ పత్రికా ముఖంగా నేను కోరుతా ఉన్నాను. ఓకే, ధన్యవాదాలు. Thank you.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.